Very good morning అండి. ఈ పెన్షన్ల వ్యవహారాన్ని, పెన్షన్లని వాలంటీర్లు పంపిణీ చేయాలి అనే వ్యవహారాన్ని, ఈ విషయంలో ఒక ఎదురు దెబ్బ తగిలింది వైసీపీకి. కానీ దాన్ని కూడా తనకు అనుకూలంగా ఉపయోగించుకోవడానికి ఎట్లా ప్రయత్నిస్తోంది గత రెండు రోజులుగా చూడొచ్చు మనం. ఈ వాలంటీర్లని వైకాపా వాళ్ళు ఈ పింఛన్ల పంపిణీ వ్యవహారంలో తమకు అనుకూలంగా ఉపయోగించుకుంటున్నారు. ఈ రెండు నెలల పాటు ఎన్నికలు జరిగే సమయంలో పెన్షన్లు వృద్ధులకి, వికలాంగులకి, మిగతా వాళ్ళకి ఇవ్వాలి, అది ఇచ్చేటప్పుడు వీళ్ళు ప్రభావితం చేస్తారు అని చెప్పి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేస్తే వాళ్ళు అవును అది నిజమే అని చెప్పి వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్లు మీరు ఇవ్వద్దు, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అని ఆదేశాలు ఇచ్చిందండి చాలా సుస్పష్టంగా. ఇది పెద్ద షాక్ లాగా వచ్చింది వైసీపీకి. ఎందుకంటే ఈ రెండు నెలల పాటు అంటే మార్చి April నెలల్లో ఈ పెన్షన్లు ఇచ్చేటువంటి నెపంతో వాలంటీర్లను ఉపయోగించి ఓటర్లందరినీ ప్రభావితం చేయాలి, ముఖ్యంగా పెన్షన్లు అందుకుంటున్న వారిని. పెన్షన్లు ఎంతమంది అందుకుంటున్నారండి? అరవై ఐదు లక్షల తొంభై రెండు వేల మంది. అంటే అరవై ఐదు లక్షల తొంభై రెండు వేలు అంటే అరవై ఆరు లక్షల మంది ఓటర్లని ప్రభావితం చేయొచ్చు ఈ రెండు నెలల్లో ఈ ఒక్క పింఛన్ల పంపిణీ పథకం అనే పేరుతోటి. ఈ ఆలోచనతో ఉన్నటువంటి వైకాపాకి ఎప్పుడైతే ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఈ రకమైన రిప్రజెంటేషన్ ఇచ్చిందో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, వారు వెంటనే తక్షణం ఆదేశాలు జారీ చేశారో అది పెద్ద షాక్ లాగా వచ్చింది. దాని మీద తీవ్రంగా ఎదురుదాడి చేశారండి నిన్నంతా కూడా. అదేంటి, టీడీపీ చేసింది, టీడీపీ పెన్షన్లు రాకుండా అడ్డుపడింది అనేటువంటి ప్రచారాన్ని చేయడానికి విశ్వ ప్రయత్నం చేశారు. అదే సమయంలో మరొక కుట్ర ఏమిటి అంటే, ప్రభుత్వంలో అంతా మనవాళ్లే కాబట్టి సెర్ప్ అనేటువంటి సంస్థ ఈ పెన్షన్లు పంపిణీ చేస్తుందండి. ఈ సెర్ప్ అనే దానికి మరి ఎవరు అధినేత ఎవరై అంటే మురళీధర్ రెడ్డి గారు. అన్ని చోట్ల మనవాళ్లే ఉంటారు కాబట్టి ఇక్కడ కూడా పెట్టుకున్నారు. ఇక్కడ పంపిణీ ఓవరాల్గా ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం అంతా ఎవరి చేతుల్లో ఉంది? చీఫ్ సెక్రటరీ గారి చేతుల్లో. ఎందుకంటే ఇప్పుడు మంత్రివర్గానికి, పొలిటికల్ ఎగ్జిక్యూటివ్కి పవర్స్ ఉండవు ఈ ఎన్నికల టైంలో. కాబట్టి సిఎస్ గారి నాయకత్వంలో ఈ మురళీధర్ రెడ్డి గారు, అంటే సిఎస్ గారు జవహర్ రెడ్డి గారి నాయకత్వంలో మురళీధర్ రెడ్డి గారు ఈ పెన్షన్లను పంపిణీ చేయాలి. అయితే వీళ్ళందరూ కూడా కుట్ర పన్ని, అంటే ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి ఒక ముఖ్య అధికారి ఒకరు, నేరుగా జవహర్ రెడ్డి గారు లేకపోవచ్చు ఇందులో సిఎస్గా, కానీ ఆయన చూస్తూ ఊరుకుంటే ఈ ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తి, ఇక్కడేమో ఈ సెర్ప్ అధినేతగా ఉన్నటువంటి మురళీధర్ రెడ్డి గారు, ఈయన సి సెర్ప్కి ఈయన సీఈఓ అండి మురళీధర్ రెడ్డి గారు. వీళ్ళు దీన్ని లేటు చేయడం ద్వారా ప్రతిపక్షాల మీద ఒక నెగిటివ్ ముద్ర ప్రజలకు వెళ్ళే విధంగా చేయొచ్చు. ఎందుకంటే ఎప్పుడైతే మీరు ఎప్పుడు పెన్షన్లు వస్తాయి, ఫస్ట్ వీక్లో వస్తాయి, అవి రాకుండా చేసి దీనికి అంతటికీ కారణం తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్షాలు, చంద్రబాబు నాయుడు వీళ్ళంతా ఏదో లెటర్ రాశారు, కోర్టులో కేసు వేశారు అనేటువంటి అబద్ధాలు చెప్పి ఈ ఓటర్లందరినీ ప్రభావితం చేయొచ్చు. ఎంతమందిని? అరవై ఆరు లక్షల మందిని. ఇది నేరుగా డబ్బు ఇచ్చేటువంటి కార్యక్రమం అండి. అందువల్ల దీని యొక్క ఇంపాక్ట్ ఇమ్మీడియట్గా ఉంటుంది. ఆ రకంగా చేద్దామని కుట్ర పన్ని ముందుగా ప్రచారాన్ని మొదలుపెట్టారు. మొన్న సాయంత్రం నుంచే మొదలైంది ఇది. నిన్నంతా కూడా అదే. మొత్తం అధికార పార్టీ నాయకులందరూ కూడా కూర్చొని పాపం పెన్షనర్లందరికీ కూడా డబ్బు సకాలంలో డబ్బు అందకుండా వీళ్ళు అడ్డుకున్నారు. వాలంటీర్లను అడ్డుకొని వాళ్ళకి డబ్బు రాకుండా చేస్తున్నారు, వాళ్ళకి రావాల్సిన పెన్షన్ రాకుండా చేస్తున్నారు అనేటువంటి ప్రచారాన్ని తీవ్రంగా చేశారు. వెంటనే ఇది గ్రహించిన టీడీపీ ఏం చేసిందంటే, చంద్రబాబు నాయుడు గారు రెండు లెటర్లు రాశారు. తక్షణం రాశారు ఆయన. ఎవరికి? సిఎస్కి రాశారు. ఏమని? మీరు ఈ పేరుతోటి గనక పింఛన్లు ఆపేశారు అంటే ఊరుకునేది లేదు, మీరు తక్షణం లబ్ధిదారులకి అందే విధంగా ప్రభుత్వ యంత్రాంగం, ఇంత పెద్ద యంత్రాంగం ఉంది, ఈ యంత్రాంగాన్ని అంతా ఉపయోగించి మీరు తక్షణం అందించండి, ఇంటి వద్దనే పింఛన్ అందించండి, లబ్ధిదారులకి నగదు రూపంలోనే ఇవ్వండి, మళ్ళీ ఏదో ఒక రూపంలో ఇచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఆయన మన ఎన్నికల సంఘం, రాష్ట్ర ఎన్నికల సంఘం సీఈఓ కూడా లేఖ రాశారండి. ఈ విధంగా మీరు ఆదేశించండి, లేకపోతే వీళ్ళు కావాలని లేటు చేసి పింఛన్ లేకుండా చేసి దీన్నంతా ప్రతిపక్షం మీద, తెలుగుదేశం పార్టీ మీద వాళ్ళ నెత్తిన వేసేందుకు కుట్ర పన్నారు. ఆ మేరకు యాక్చువల్గా చేయడానికి అన్ని ఏర్పాట్లు జరిగినాయండి. వాలంటీర్లందరికీ మెసేజ్లు వెళ్ళినాయి. ఏమని? మీకు మేము పింఛన్ ఇవ్వడం లేదు, ఈ నెల మీకు పింఛన్ రాదు, మార్చి రాదు, April రాదు, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కుట్ర పన్ని మీకు అందకుండా చేశారు, మమ్మల్ని ఇవ్వద్దని చెప్పి కోర్టులో కేసు వేశారు. నిజానికి తెలుగుదేశం పార్టీ ఎటువంటి కేసు వేయాల, పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇవ్వద్దని చెప్పి. ఎవరు దీనికి రిప్రజెంటేషన్ ఇచ్చింది? Citizens for democracy. దానికి ప్రస్తుతం ఎవరు ఉన్నారు ప్రధా అధ్యక్షుడిగా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు. ఇక్కడ ఏం చేశారంటే, ఈ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, చంద్రబాబు నాయుడు గారు అంతా ఒకటే. ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనేది మన తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థ అని ప్రచారం మొదలుపెట్టారండి. యాక్చువల్గా ఈ సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, భవ జస్టిస్ భవానీ ప్రసాద్ గారు ఉన్నారు, ఇట్లాంటి చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరికి తెలుగుదేశం పార్టీతో ఏం సంబంధాలు లేవు. ఇన్ఫ్యాక్ట్ గతంలో వాళ్ళు కొంతమంది తెలుగుదేశం పార్టీ మీద విమర్శలు చేసిన వాళ్ళు కూడా. దీనికి కార్యదర్శిగా ఎవరున్నారు? వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి గారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో కూడా కొంతకాలం పాటు ఉన్నారు, ఉండి తర్వాత బయటకు వచ్చారు. ఆయన దానికి కార్యదర్శిగా ఉన్నారు. కాబట్టి దీనిని తెలుగుదేశం పార్టీకి అంటగట్టి సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థని ఇదంతా కూడా వాళ్ళు చేశారు అనేటువంటి ప్రచారం చేయడానికి ప్రయత్నించారు.
అందుకోసం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెంటనే ఈ లేఖ రాశారు, ఇది గ్రహించి ఈ రకమైన ప్రచారం జరుగుతోందని. దీనితో సైమల్టేనియస్గా వాలంటీర్లకు మెసేజ్లు వెళ్ళినాయండి సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో. ఏమిటి, మీరు వెళ్ళి ప్రతి పింఛన్దారుడికి ఈ విషయం చెప్పండి, మీకు రాదు పింఛను. ఎందుకు రాదయ్యా అంటే ఇదిగో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ విధంగా చేశారు అనేది జరుగుతుంటే వీళ్ళు చేసిన ఒత్తిడి మూలంగా అదృష్టవశాత్తు ఇప్పుడు పింఛన్లు ఆపకుండా ఉండటానికి ఎప్పట్లాగానే వీటిని పంపిణీ చేయడానికి, బట్ not through volunteers, వాలంటీర్ల యొక్క ప్రమేయం లేకుండా పంపిణీ చేయడానికి తగిన ఏర్పాట్లు జరిగినాయి. అదేమిటంటే సచివాలయాల వద్దనే పింఛన్లు పంపిణీ చేయాలి, గ్రామ సచివాలయాలు ఏముంటాయో అని చెప్పి ఇప్పుడు బలవంతంగా తప్పనిసరి పరిస్థితుల్లో సెర్ప్ సీఈఓ మురళీధర్ రెడ్డి గారు ఈ సర్క్యులర్ జారీ చేశారండి నిన్ననే. దీని ప్రకారం ఏంటంటే ఈ ఏ మే జూన్ నెలలకి ఈ పింఛన్దారులకి సామాజిక భద్రత పింఛన్లు అంటే మామూలుగా అందరికీ ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అంటాం కదా అవి, వాటిని సచివాలయాల వద్ద పంపిణీ చేయనున్నట్టు గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ అండి ఈ సెర్ప్ అనేది సీఈఓ మురళీధర్ రెడ్డి గారు ఆదివారం నాడు సర్క్యులర్ జారీ చేశారు. సరే, ఎట్లా చేయాలి ఏంటి, ఆధారు ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి అనుకోండి. ఈ పని ముందే చేయొచ్చు కావా, కానీ ఈ ప్రచారం అంతా మొన్న నిన్న చేయించారు. ఎందుకంటే ఇవాళ ఒకటో తేదీ వస్తుంది కదా, రాదు అనేటువంటి ఒక భయం కల్పించడానికి అనమాట. యాక్చువల్గా రాష్ట్రంలో వాలంటీర్లు లేకపోతే ఏ పని జరగదు అనేటువంటి ఒక ఒక భావాన్ని, ఒక తప్పుడు అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కలిగిస్తోందండి. ఇదేదో వాలంటీర్లు మొత్తం ప్రభుత్వాన్ని నడుపుతున్నట్టుగా. కానీ యాక్చువల్గా వాలంటీర్లు ఎవరయ్యా అంటే అధికార పార్టీ తన వాలంటీర్లుగా ఉపయోగించుకోవడానికి పెట్టుకున్న వ్యక్తులు. యాక్చువల్గా వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు, ఎందుకంటే వాళ్ళకి ప్రభుత్వం నుంచి డబ్బు వస్తుంది నెలకు ఐదు వేల రూపాయలు. కానీ వాళ్ళని పూర్తి ప్రభుత్వ ఉద్యోగులు కాదు అనేటువంటి నెపంతో అవసరమైనప్పుడు ప్రభుత్వ ఉద్యోగులని, అవసరం లేనప్పుడు వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు కాబట్టి ఏమైనా చేసుకుంటాం మేము వాళ్ళతోటి అనేటువంటి కార్యక్రమం చేస్తుంది why YCP. రాష్ట్రంలో మొత్తం సచివాలయాలన్నీ పదిహేను వేల నాలుగు ఉన్నాయండి. సో పదిహేను వేల నాలుగు కార్యాలయాలు ఉంటే వాటి ద్వారా అందరికీ ఇవ్వచ్చు ఈ అరవై ఆరు లక్షల మందికి. సిబ్బంది ఎంతమంది ఉన్నారు? లక్షా ముప్పై ఐదు వేల మంది ఉన్నారు సచివాలయాల సిబ్బంది. వాలంటీర్లు కాదండి, సచివాలయాల సిబ్బంది. ఆటోమేటిక్గా అసలు సచివాలయాల సిబ్బంది ద్వారా కూడా ఇచ్చేయచ్చు ఎప్పుడు. కానీ వీళ్ళు కావాలని ఉద్దేశపూర్వకంగా గత నాలుగేళ్లుగా వాలంటీర్లని ఈ పని కోసం ఉపయోగిస్తున్నారు. So that they can directly influence the beneficiaries. మొత్తం పింఛన్లు ఇంతకుముందు చెప్పినట్టు అరవై ఐదు లక్షల తొంభై రెండు వేలు. సో ఒక సచివాలయం పరిధిలో యావరేజ్న ఎన్ని ఉంటాయి ఎన్ని ఉంటాయంటే నాలుగు వందల ముప్పై తొమ్మిది మందికి ఇవ్వాల్సి ఉంటుందండి ఒక గ్రామ సచివాలయ పరిధిలో. ఆ లెక్కన ఇప్పుడు కనుక ఒక్కో సచివాలయ ఉద్యోగి కనుక ఈ విధంగా ఇవ్వాలి అంటే ఒక్కొక్క సచివాలయ ఉద్యోగికి నలభై తొమ్మిది మందికి ఈ పింఛన్లు ఇవ్వాల్సి ఉంటుంది. అది పెద్ద పని కాదు యాక్చువల్గా.
ఎంత టైం తీసుకున్నా రెండు మూడు రోజులు కూడా పట్టదు. గతంలో యాక్చువల్గా వాలంటీర్లు నాలుగైదు రోజుల పైనే తీసుకునేవారు ఇవ్వడానికి. అలా ఇవ్వకుండా ఇదేదో సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇవ్వడం అనేది సాధ్యం కానట్టు నటించారు వీళ్ళు. కానీ ఇటు ఎన్నికల సంఘం నుంచి వచ్చిన ఆదేశాలు, ప్రతిపక్షం రాసిన లేఖలు, వీటన్నిటి మూలంగా ఇప్పుడు సచివాలయాల వద్దనే సచివాలయ ఉద్యోగులే ఈ పంపిణీ చేయాలి అని చెప్పి ఆదేశించడంతో వాళ్ళ ప్రయత్నాలకి కొంతవరకు గండిపడిందండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అసలు యాక్చువల్గా డబ్బు లేదు, డబ్బు కూడా ఇవ్వడానికి కూడా ఇబ్బందిగా ఉంది ప్రభుత్వంలో. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంత డబ్బు ఏదైతే మళ్ళీ కొత్తగా అప్పులు తీసుకున్నారు, ఆ తీసుకున్న అప్పులను కూడా వాళ్ళు కాంట్రాక్టర్లకు చెల్లించారు. అది కూడా first come first served basis కాదండి. మామూలు కాంట్రాక్ట్లో ఆ సిఎఫ్ఎంఎస్ అవి ఉంటాయి ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో, దాని ప్రకారం ముందు ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇవ్వాలి, ఆ ఒక వరుస ఉంటుంది, ఆ వరుస క్రమం. ఇప్పుడు ఈ సిఎఫ్ఎంఎస్ అంతా కూడా తిమ్మిని బమ్మిని చేసి వాళ్ళకి ఇష్టమైన వాళ్ళకి ఇచ్చుకోవడం ప్రారంభించారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. మొన్న ఈ మధ్య ఈ డబ్బు ఎప్పుడైతే అప్పు తీసుకున్న డబ్బు వచ్చిందో చేతిలోకి, దానిని వెంటనే తమకు కావాల్సిన కాంట్రాక్టులందరికీ ఇచ్చుకున్నారు అని చెప్పి చాలా పత్రికల్లో వార్తలు వచ్చినాయి. ఈ విధంగా రెండు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం వల్ల ప్రభుత్వ ఖజానాలో నూట ఎనభై మూడు కోట్ల రూపాయలు మాత్రమే మిగిలి ఉంది. అందుచేత ఇమ్మీడియట్గా ఇవ్వటం కూడా కష్టం, కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంది, ఈవెన్ వాలంటీర్ల ద్వారా ఇచ్చినా కూడా. అందుకోసం చెప్పి ఇది అవకాశంగా తీసుకొని వైసీపీ వాళ్ళు ఈ విధంగా డ్రామా ఆడటం మొదలు పెట్టారు. అదేంటంటే తెలుగుదేశం వాళ్ళు కోర్టు కోర్టుకు వెళ్ళారు, లేకపోతే వాళ్ళు ఏదో అడ్డుకున్నారు, అందువల్ల మేము ఈ పింఛన్లు ఇవ్వలేకపోతున్నాం, వాలంటీర్ల చేత ఇవ్వనివ్వడం లేదు అనేటువంటి ప్రచారాన్ని మొదలుపెట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చెప్పి ప్రయత్నించారు. ఆ ప్రయత్నం కొంతవరకు ఆగిన మాట వాస్తవం. ఇప్పుడు ఈ అందరి దగ్గర నుంచి వచ్చిన ఒత్తిడి మూలంగా ఇప్పుడు తప్పనిసరిగా మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో, చీఫ్ సెక్రటరీ గారు, ఇతరులు, వీళ్ళు ఆదేశాలు ఇవ్వాల్సి వచ్చింది. సెర్ప్ సీఈఓ గారు కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఇదిగో సర్క్యులర్ జారీ చేశాడు, సచివాలయ ఉద్యోగులు ఇస్తారు అని చెప్పి. కానీ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, ఇప్పుడు ఈ పింఛన్లు సకాలంలో అందేటువంటి బాధ్యత, అందించేటువంటి బాధ్యత ఎవరిదండి? చీఫ్ సెక్రటరీ గారిది, జవహర్ రెడ్డి గారిది. ఆయన ఆధ్వర్యంలో నడవాలి మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా. అలా గనక నడవకపోతే, సక్రమంగా అందకపోతే ఆ యొక్క ఫెయిల్యూర్, ఆ వైఫల్యం అంతా కూడా చీఫ్ సెక్రటరీ గారిది, జవహర్ రెడ్డి గారిది. కాబట్టి బాధ్యత ఏదైనా ఉంటే ఆయన మీద వేయాలి యాక్చువల్గా ఎన్నికల సంఘం వాళ్ళు. అలా వేస్తారా లేదో చూడాలి. ఇప్పుడు అందుతాయా లేదా సక్రమంగా, అందకపోతే ఎవరిని బాధ్యులు చేస్తారు వెంటనే. ఎందుకంటే అందకపోతే ఖచ్చితంగా అది వైసీపీకి లబ్ధి చేకూర్చేటువంటి అంశం. మేము ఇస్తుంటే వీళ్ళు అడ్డుపడ్డారు అనే మాటని జనంలో తీసుకెళ్ళడానికి గవర్నమెంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళు సహకరించినట్టుగా మనం భావించాలి. ఈ ఈ రకంగా మొత్తం అసలు అన్నీ కూడా అన్ని రకాలుగా కూడా ఏంటంటే, నేను ఇస్తున్నా నా జేబులోంచి డబ్బు లేదో వీళ్ళు అడ్డుకుంటున్నారు అనే భావం కలిగించడానికి చాలా ప్రయత్నం జరుగుతుందండి. ఈ స్క్రీన్ మీద ఈ సర్టిఫికెట్ చూడండి మీరు. ఈ సర్టిఫికెట్ ఏమిటి? ఒక స్థలం ఇచ్చారు, గవర్నమెంట్ స్థలం ఇచ్చారు. ఈ స్థలం ఇచ్చిన సర్టిఫికెట్ చూస్తే ఇది మీకు ఎవరికైనా గవర్నమెంట్ సర్టిఫికెట్ లా ఉందండి. జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ, వాళ్ళ పార్టీ యొక్క నవరత్నాల లోగో, మొత్తం రంగురంగులు. ఈ విధంగా గవర్నమెంట్ ఒకళ్ళకి స్థలం ఇస్తే ఒక ఆ యొక్క డాక్యుమెంట్ ఆ విధంగా ఉంటుందా? ఈ విధంగా అన్ని డాక్యుమెంట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మార్చేశాడండి. అన్ని ఆయన బొమ్మలు ఉంటాయి. ఆయన జేబులో నుంచి, ఆయన ఇడుపులపాయ ఎస్టేట్ లో నుంచి డబ్బులు తీసిస్తున్నట్టుగా. దీనిని హైకోర్టు వాళ్ళు కూడా పరిగణలో తీసుకోకుండా ఆ కేసు హైకోర్టులో ఉంటే ఈ బొమ్మలు ఇట్లా వేయకూడదని ఇప్పటి వరకు మాట్లాడలేదండి. ఎన్నికల సంఘం వాళ్ళు ఏమో ఇవన్నీ తీసేయండి అంటారు. ఇప్పుడు ఈ సర్టిఫికెట్ చూడండి మీరు, ఈ సర్టిఫికెట్ నుంచి ఎట్లా తీసేస్తారు జగన్మోహన్ రెడ్డి బొమ్మని? ఏ విధంగా సాధ్యం? ఇలా కొన్ని వేల లక్షల సర్టిఫికెట్లు ఉన్నాయి ఇప్పుడు రాష్ట్రంలో. వీటితో పాటు ఇప్పుడు తాజాగా వచ్చిన వార్త ఏంటి? ఇప్పుడు ఇంకా కొన్ని కార్యక్రమాలు ఏం చేస్తుంది గవర్నమెంట్, వాటిల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఉన్నటువంటి కాగితాలు తీసుకురండి అని చెప్పి ఆదేశాలు ఇచ్చారట. ఎందుకు ఆ కాగితాలే ఇస్తారు జనానికి. తద్వారా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఆయన జేబులో నుంచి, ఆయన ఆస్తిలో నుంచి, ఆయన తాత ముత్తాతలు సంపాదించినటువంటి ఎస్టేట్ లో నుంచి ప్రజలకు డబ్బులు ఇస్తున్నట్టుగా అనుకోవాలన్నమాట పేదలంతా. దీనిని ఎన్నికల సంఘం వాళ్ళు ఇంకా సీరియస్ గా తీసుకుని అమలు చేయాలండి. వాళ్ళు ఏం గట్టిగా అమలు చేస్తున్నట్టు లేదు. ఇక హైకోర్టు వారైతే యాక్చువల్గా ఆ కేసు హైకోర్టులో ఉన్నది. ఈ విధంగా బొమ్మలు వేసుకోవడం అక్రమం అని చెప్పి హైకోర్టులో వేస్తే అది దాన్ని నానుస్తున్నారు హైకోర్టు వారు. దీనివల్ల ఈ ఎన్నికల్లో తీవ్రంగా నష్టం జరిగేటువంటి అవకాశం ఉందండి. అటువంటి నష్టం జరగటానికి మరి ఈ వ్యవస్థలన్నీ కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది రేపు.